దానికి సబ్ క్యాస్ట్ ఉంటాయి అంట. సబ్ క్యాస్ట్ అనే క్యాస్ట్ పదమే లేదు రాజ్యాంగంలో. సబ్ క్యాస్ట్ అనేటటువంటి పదమే లేదు, అన్నీ కూడా కులాలే. ఈ 1200 కూడా 12 సపరేట్, 1200 సపరేట్ కులాలే. ఏ కులం ఇంకో కులానికి ఉపకులం కాదు. ఉపకులం కానప్పుడు నువ్వు గ్రూపులు ఎలా చేస్తావు? అసలు 1200 కులాలకి ఉన్న 15% ఎలా పంచుతావు? ఇప్పుడు రాష్ట్రంలో 59% ఉంది, 59 కులాలు ఉన్నాయి. 59 కులాలని 15% అసలు ఏ రకంగా పంచగలవు నువ్వు? కాబట్టి పంచలేరు. కాబట్టి అంబేద్కర్ గారు ఇది జరిగే పని కాదు కాబట్టి ఉమ్మడిగా అనుభవించండి, ఇది ఉమ్మడి హక్కు. ఎవరు కష్టపడితే వాళ్ళకి వస్తుంది, ఎవరు కష్టపడిపోతే అది రాదు. మళ్ళా కష్టం కావాల్సింది కష్టపడకుండా రావాలి. ఆయన 10th class చదివాడు, ఆయన ప్రధానమంత్రి గారితో పాటు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆయన చదివింది 10th class కూడా. మనల్ని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, పిహెచ్డీలు చేశారు, పెద్ద పెద్ద చదువులు చదివారు, డబల్ డిగ్రీ డబల్ పిహెచ్డీలు చేస్తున్నారు. ఎవడన్నా ప్రధానమంత్రితో కలిశాడా? ముఖ్యమంత్రిని కలిశాడా? మరి ఈయన ఎందుకు కలుస్తున్నాడు? కాబట్టి ఈ దేవుడు కలవట్లా, వాళ్ళే ఈయన లేపారు. వాళ్ళే, ఈయన గొప్పతనం కాదది, వాళ్ళే ఒకటి లేపారు. ఒకటి లేపి వాడికి డబ్బులు ఇచ్చి, వాడికి పదవులు ఇచ్చి, వాడికి పద్మశ్రీ ఇచ్చి, వాడికి గౌరవం ఇచ్చి, వాడిని పెంచి పోషించి, వాళ్ళు ఒక నాయకుడిగా తయారు చేసి, వాడు నువ్వు విడదీరా బాబు కులాలని చెప్పి వాటిని ఉసిగొలిపి పంపినటువంటి దుర్మార్గపు నీతిని ప్రదర్శిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి ఇదే వార్నింగ్ ఇస్తున్నా, నీ దుష్ట ప్రయత్నాన్ని మానుకో, నీ దుష్ట ప్రయత్నాన్ని మానుకో. మేము ఖచ్చితంగా గెలుస్తాం. నువ్వు చట్టం చేసినా అది చెల్లదు. నువ్వు చట్టం చేసినా, వర్గీకరణ చట్టం చేసినా దాన్ని గెలవనివ్వు, మేమే గెలుస్తాం. మళ్ళీ మాలవే గెలుస్తారు, మళ్ళీ అంబేద్కర్ వాదులే గెలుస్తారు, మళ్ళీ ఐక్యతావాదులే గెలుస్తారు, మళ్ళీ మా మాల సంఘాలే గెలుస్తాయి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎస్సీ బీసీలు మరీ దారుణంగా చేశారు. బీసీలు జనాభాను బాగా తగ్గించేశారు. 2011లో 2014లో కేసీఆర్ సర్వే చేశాడు. కేసీఆర్ సర్వేలో 52 లక్షల మరి 52% బీసీలు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇవాళ 46% ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి ఇది 6% తగ్గించారు బీసీలకి జనాభా. ఎందుకు తగ్గించారు? తర్వాత ఓసీల విషయానికి వస్తే ఓసీలు 7% ఉన్నారని చెప్పి 2011లో చెప్తే 2024కు వచ్చేటప్పటికి ఓసీ జనాభా 17% ఉందని చెప్తున్నారు. కాబట్టి 100% పెరుగుదల వచ్చింది వాళ్ళకి, ఓసీలకి. ఓసీల జనాభా పెరిగింది, ఎస్సీ బీసీ ఎస్టీలు ఏమో తగ్గినాయి. ఎందుకు తగ్గుతాయి అంటే మీరు రిజర్వేషన్ పెంచాల్సి వస్తుందని మీరు తగ్గింది చూపిస్తున్నారు. అలాగే ఆంధ్రాలో కూడా 24% ఉండాలి, కానీ మీరు సరైన జనాభా లెక్కలు తీయట్లేదు. 24% ఉంటే మనం ఏమడుగుతాం? రిజర్వేషన్ 24% పెంచమంటాం కదా, అందుకని తగ్గించి చూపిస్తాను. ఇప్పుడు 46% ఉన్నారు, తగ్గించి చూపించిందే 46% బీసీలు. మీరు ఇచ్చిందంత రిజర్వేషన్ 23% ఇచ్చారు వాళ్ళకి. మరి ఇంకెంత చేయాలి వాళ్ళకి? ఓసీలకు మాత్రం 7% 15% పెంచారు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఉన్నారు. ఇప్పుడు 7% చూపిస్తే ఆ మిగతా 3% ఫిలప్ అవ్వవు కాబట్టి వాళ్ళు కోల్పోతారు. కాబట్టి ఆ ఈడబ్ల్యూఎస్ కోటా మొత్తం అనుభవించడం కోసం ఓసీ జనాభాను పెంచి చూపించారు. ఇక్కడ వీళ్ళకి ఎక్కువ పర్సెంటేజ్ ఇవ్వాల్సి వస్తుందని ఎస్సీ ఎస్టీ బీసీ జనాభాలని తగ్గించి చూపించారు. కాబట్టి జనాభా లెక్కలన్నీ కూడా తప్పుల తడక. అదే విధానం చంద్రబాబు నాయుడు కూడా చేయబోతున్నాడు. ఇక్కడ అత్యధికంగా ఉన్నారు, ఇక్కడ 70 లక్షల మాలలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. రేపు 30 చూపిస్తాడు, 35 చూపిస్తాడు, మాదిగలు ఎక్కువ ఉన్నారంటాడు, వాళ్ళకి ఎక్కువ శాతం ఇస్తాడు, వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఇస్తాడు. కాబట్టి సోదరులారా, అప్రమత్తంగా ఉండండి, ఉద్యమానికి నడుం కట్టండి. చంద్రబాబు నాయుడు చేసే మోసపు దుష్ట చర్యల్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎవరిని అణగదొక్కుతావా నువ్వు? ఇది మాకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుని తీసివేయడానికి నువ్వు ఎవరైనా? నీ కులం ఏంటి, నా కులం ఏంటి, నా కులం గురించి నీకేంటి, నా కులం గురించి నువ్వు మాట్లాడుతావేంటి, నీకేం సంబంధం? నీ సంబంధం నీకున్నా నీ ఆస్తి అంతా ఎవరికి మంచావా? వాళ్ళ మంది కమ్మ వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నువ్వేం న్యాయం చేశావు? కమ్మ వాళ్ళు పాపం పొలాల్లో పని చేస్తూ వ్యవసాయం చేసుకుంటూ అప్పులు చేసుకుంటూ నానా బాధలు పడుతూ వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. నువ్వు రాజకీయం మీద లక్షల కోట్లు సంపాదించి నీ యొక్క బ్రోకర్గాళ్ళు, నీ యొక్క మోసగాళ్ళతోటి నీ యొక్క పరిపాలన చేస్తూ కోటాను కోట్లు ప్రజా ధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు. మరి న్యాయస్థానాలకు పంచు, న్యాయస్థానం పంచవయ్యా. ఆడకాదు మాదిగల మీద నీ ప్రేమ ఉంది, నాకు మాదిగలు నా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, ప్రేమ ఉందంట. మాదిగలు ఈ ఆస్తులో తీసి ఒక 10 లక్షలు కుటుంబానికి ముందు డబ్బు, ఇందులో వర్గీకరణలో వస్తుంది డబ్బు, రూపాయి రాదు ఎవరికి ఇక్కడ. వర్గీకరణ వల్ల అర్ధ రూపాయి ఎవరికి లాభం లేదు నీకు, అసలు అసలు లేదు, నష్టం లేదు నీకు. ఎందుకంటే నువ్వు బడ్జెట్ ఇవ్వాల్సిన పని లేదు, డబ్బు ఇవ్వాల్సిన పని లేదు, కొత్తగా ఏం చేయాల్సింది లేదు. అంబేద్కర్ గారు ఇచ్చిన 15% ముక్కలు చేసి ఇది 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 అని చెప్పి కొట్టుకున్నాడు, కొట్టుకు చావున్నాడు. అందులో అర్ధ రూపాయి ఖర్చు ఉందా చంద్రబాబు నాయుడికి? బడ్జెట్ ఇవ్వాల్సిన పని ఉందా? ఏమి లేదు. ఏ రూపాయి ఖర్చు లేకుండా ఒక కులం ఓట్లు కొట్టేయాలని చూస్తున్నాడు. ఇది మోసం ఇక్కడ. నీకు మాదిగల మీద ప్రేమ ఉంటే నీ ఆస్తిని అమ్మి ఒక్కొక్క మాది కుటుంబానికి 25 లక్షలు దానం చేయి, దానం చేయి. లేదా మీ కమ్మ కార్పొరేషను, మీ కాపు కార్పొరేషను, మీ బ్రాహ్మణ కార్పొరేషను, క్షత్రియ కార్పొరేషను వాటికి కేటాయించిన నిధులన్నింటినీ మా దగ్గర కేటాయించు, సప్లైలు కేటాయించు, భూములు ఇవ్వు, స్కూళ్ళు పెట్టు, హాస్టళ్ళు పెట్టు, భోజనం పెట్టు, స్కిల్ డెవలప్మెంట్ చేయించు, వాళ్ళకి అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేయి. అవన్నీ చేస్తే వాళ్ళకి లాభం జరుగుద్ది. కానీ వర్గీకరణ చేస్తే వాళ్ళకి వచ్చే లాభమే ఉన్నాయి. వర్గీకరణ చేస్తే ఉద్యోగాలు చదువుకోకుండా ఎవరికి ఉద్యోగాలు? చదవాలి కదా ముందు. వాళ్ళ గురించి ఆలోచించు బాబు, చదువుకుని తయారై ఉన్న వాడి గురించి. చదువుకోని వాడి గురించి ఎందుకు? చదువుకోని వాడికి చదువుకోని వృత్తులు నేర్పించు. వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి లోన్లు ఇప్పించి వాళ్ళని ఆదుకో. రాజ్యాంగంలో పెట్టిన దాని జోలికి మాత్రం రామాకు. రాజ్యాంగాన్ని కదిపావా నీ పునాదులు కదులుతాయి చంద్రబాబు నాయుడు. రాజ్యాంగంలో కదిపావా నీ పునాది కదలటం ఖాయం. ఎందుకంటే రాజ్యాంగం అంత పటిష్టమైంది, రాజ్యాంగం దృఢమైంది, రాజ్యాంగం అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాలతో నిండి ఉంది. దాన్ని కదపటం ఎవడి వల్ల కాదు, ఎవరి తరం కాదు, నీ బాబు తరం కాదు, నీ మంద కృష్ణ తాత తరం కూడా కాదు అని చెప్పి సందర్భంగా తెలియాలి. మీరే మమ్మల్ని మా గురించి ఆలోచించడానికి, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ కులం గురించి ఆలోచించుకోవా, మా గురించి మేము ఆలోచించుకుంటాం, మేమేం కూర్చొని మాట్లాడుకుంటాం. నువ్వెవరు అంటే ఒకడు రచ్చదంగి వాడు తీసుకొచ్చి ఇక్కడ మీరు కొట్టుకుంటారు అంటే నువ్వు చక్కగా వింత చూస్తా ఓట్లు దొబ్బటానికి కూర్చున్నావా? ఇది జరుగుతున్నారు సోదరులారా. కాబట్టి వర్గీకరణ ఒకటే కాదు, ఆ క్రీమీ లేయర్ ఒకటి వస్తుంది. క్రీమీ లేయర్ చాలా డేంజరస్.
క్రీమీ లేయర్ని మాదిగలే వ్యతిరేకిస్తున్నారు. దేశంలో 88 మంది ఎంపీలు ఉన్నారు ఎస్సీలు. అందులో 80 మంది క్రీమీ లేయర్ని వ్యతిరేకిస్తున్నారు. ఆ 80 మందిలో 70 మంది మాదిగలే. అంటే ఉన్న 88 మందిలో ఎంతమంది ఎంపీలు ఉన్నారో మాదిగలు 80 మంది ఉన్నారు. ఉన్న 88లో మందాకృష్ణ చెప్తే మా పదవులన్నీ మాలనే కొట్టేస్తున్నారు, మా పదవులన్నీ మాలనే కొట్టేస్తున్నారు అంటాడు. మరి 80 మంది ఎవరయ్యా? మాదిగలేనా? మరి మాదిగలు కొట్టేశారుగా ఎంపీ పదవులన్నీ. దీనికి నీ సమాధానం ఏంటి చెప్పు, దీనికి నీ సమాధానం ఏంటి చెప్పు. దేశంలో ఉన్న 88 పార్లమెంటు సభ్యులలో 70 మంది మాదిగలే. కాబట్టి అత్యధికమైనటువంటి ఎంపీ పోస్టులన్నీ కూడా మాదిగలే కొట్టేశారు. మా పోస్టులన్నీ మాలలు కొట్టేస్తున్నారంటావు నువ్వు. నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. తెలుగుదేశం అవనండి, వైసీపీ అవనండి, కాంగ్రెస్ అవనండి, ప్రతి పార్టీ కూడా అబద్ధాలను నమ్ముతుంది. మందాకృష్ణ చేసి చెప్పే అబద్ధాలను నమ్మి వర్గీకరణకు వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. కానీ అసలు నిజాలు ఇవి. పోస్టులన్నీ వాళ్ళే కొడుతున్నారు, కార్పొరేషన్ నిధులన్నీ వాళ్ళే కొడుతున్నారు, లిడ్ క్యాప్ నిధులన్నీ వాళ్ళే కొట్టారు. ఈ 75 సంవత్సరాల్లో వచ్చే లిడ్ క్యాప్ నిధులన్నీ. మళ్ళీ అదే కాకుండా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ లేదా సప్లాన్ నిధులు కానీ ఏ పథకం ఉన్న పథకంలో మరి ఎక్కువ లబ్ధిదారులు మాదిగలే. ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు మాత్రం మాలలు ఉన్నారు. చదువుకోవడం తప్ప? చదువుకోమనే కదా అంబేద్కర్ గారు చెప్పింది. చదువుకుంటే మాకు ఆస్తులు వచ్చేసినాయా? ఎంఏ చదివినోడికి సైకిల్ లేక బస్సుల్లో తిరుగుతున్నాడు, సైకిల్ కొనుక్కునే స్థోమత లేక. చదువు అయితే ఉంది, ఉపాధి లేదు, ఆదాయం లేదు, అభివృద్ధి లేదు. మరి ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నావు. ప్రైవేట్ పరంలో మాకు రిజర్వేషన్ లేదు, రిజర్వేషన్ లేని మరి రంగంలో మాకు ఉద్యోగాలు రావటం లేదు. రానప్పుడు నువ్వు ఏం చేయాలి? మాకు స్వయం ఉపాధి పథకాలని ఏర్పాటు చేయాలి. నిరుద్యోగ యువకులకి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇవ్వాలి. వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఫైనాన్స్ కార్పొరేషన్స్ ద్వారా వాళ్ళకి లోన్లు ఇవ్వాలి. వాళ్ళతో సొంత వ్యాపారాలు చేయించుకునేటువంటి మరి పెట్టుబడులు పెట్టించాలి. ఇవన్నీ భూమి కేటాయించాలి వాళ్ళకి. నువ్వు ఎక్కడో ఫారినర్స్ తీసుకొస్తావు, దావోస్ వెళ్తావు, వాళ్ళకి భూములు కేటాయిస్తావు. ఇతర రాష్ట్రాల్లో ప్రైవేట్ కంపెనీలకి ఇదిగో రాజధానిలో భూములు ఇస్తాను రండి అంటావు. రాజధానిలో భూములు ఇచ్చి వాళ్ళని పెద్దోళ్ళు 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 చేస్తున్నావు. ఇక్కడ సొంత రాష్ట్రంలో ఉన్న వాడికి సెంటు భూమి లేక చచ్చిపోతున్నారు ఇక్కడ.
ముందు వాళ్ళకి వాళ్ళ పరిశ్రమలు పెట్టుకోవడానికి భూములు చంద్రబాబు నాయుడు కావాల్సినటువంటి రుణాలు ఇవ్వు. మా దళితులకు కావాల్సినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్ని మరి వాళ్ళకి ఏర్పాటు చేయి. మా దళితుల్ని ఫారిన్ లో చదువుకుని ట్రైనింగ్ అయ్యి వచ్చేటట్లుగా వాళ్ళని నిపుణులుగా తీర్చిదిద్దు. మా దళితులకి ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లు ఓపెన్ చేసి వాళ్ళని ఇంగ్లీష్ మీడియంలో మరి ప్రపంచ వ్యాప్తంగా ఉద్యోగాలు పొందే విధంగా తయారు చేయి. అది మాకు కావాల్సింది. మా పిల్లల భవిష్యత్తుకి కావాల్సింది అది. అంతేగాని నువ్వు చేసే వర్గీకరణ కాదు. నువ్వు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యావు, మళ్ళీ కొడుకును ముఖ్యమంత్రి చేయాలని చూస్తున్నావు. మరి నీకు నీ క్రీమీ లేయర్ పెట్టకూడదా? క్రీమీ లేయర్ నీకు వద్దా? డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, కమ్మ డాక్టర్ కమ్మ డాక్టర్ అవుతాడు కొడుకు, రెడ్డి డాక్టర్ రెడ్డి డాక్టర్ అవుతాడు, కాపు డాక్టర్ కాపు డాక్టర్ అవుతాడు, మాలో డాక్టర్ మా కొడుకు మాలో డాక్టర్ అవ్వకూడదా? మాలోడు ఆఫీసర్ కొడుకు ఆఫీసర్ అవ్వకూడదా? మాలోడు ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవ్వకూడదా? మీకైతే అన్నీ కావాలి, మాకొద్దు. కాబట్టి క్రీమీ లేయర్, క్రీమ్ లేకుండా చూసారు భారతపడ్డాయి. No creamy layer. Creamy layer అనే దాన్ని పూర్తిగా వ్యతిరేకిద్దాం. అందుకే 100 మంది ఎంపీలు వెళ్ళి వాళ్ళకి ఎంపీ పదవులు పోతేనే భయంతో ఈ మాదిగలందరూ వెళ్ళి అయ్యా క్రీమీ లేయర్ మాత్రం పెట్ట మాకు బాబు, ఏదైనా చేయండి కానీ అని చెప్పొచ్చారు మోడీ గారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు, క్రీమీ లేయర్ పెడితే అంతా ఎగిరిపోతారు. కాబట్టి ఇది తప్పుడు విధానం. రాజ్యాంగంలో ఉన్నది రాజ్యాంగంలో ఉన్నట్టు ఉండని. నీకు ఏదైనా మేలు చేయాలంటే వేరే విధంగా చేయి, నీకు వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు చేయి, లేదా ప్రత్యేకంగా 2-3% ఎక్కువగా పెంచి వేరే చోట ఇవ్వు. అంతేగాని ఉన్న 15% ముట్టుకున్నావంటే నిన్ను మేము ముట్టుకుంటాం చంద్రబాబు నాయుడు గారు, అది గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడుకి అసలు తెలియదు రాజ్యాంగం గురించి, వీళ్ళకి న్యాయశాస్త్రం తెలియదు. వీళ్ళకి తెలిసిందల్లా చెత్త రాజకీయాలు చేయటం తప్ప, రాజకీయం ద్వారా లబ్ధి పొందటం తప్ప వీళ్ళకి రాజ్యాంగం తెలియదు, చట్టాలు తెలియదు, న్యాయం తెలియదు, న్యాయశాస్త్రం తెలియదు, ఏ సెక్షన్ ఏంటో కూడా తెలియదు. ఆర్టికల్ 341 చెప్పమను చంద్రబాబు నాయుడు గారిని, ఆర్టికల్ 341 గురించి జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమానండి. వీళ్ళకి ఈగాలు కావాల్సింది. వీళ్ళకి వీళ్ళు ఏం పట్టభద్రులు కాదు, వీళ్ళు ఏం పెద్ద రాజ్యాంగ నిపుణులు కాదు. కాబట్టి మేధావులు చెప్పేది వినండి. మీ మీద మాకేం వ్యతిరేకత ఏం లేదు. మీరు చేస్తున్నటువంటి వర్గీకరణ విధానాన్ని చివరి వరకు వ్యతిరేకించి పోరాడి నిలబడి అంబేద్కర్ వాదాన్ని గెలిపించుకుంటా అని శపథం చేస్తున్నాను ఇవాళ.
ఇలా కూర్చుంటే కుదరదు. మాల ఓట్లన్నీ నీకు పడుతున్నాయి ఎక్కువ. మా మాలలంతా మీకు ఓట్లు వేస్తున్నారు. మీరెందుకు మాకు మద్దతు ఎవరు? మాల ఓట్లన్నీ తీసుకోవడానికి, నువ్వు గద్దెనెక్కి కూర్చోవడానికి, నువ్వు చక్కగా అనుభవించడానికి మా ఓట్లు కావాలి. మా కులానికి జరుగుతున్న అన్యాయాలను నువ్వు పట్టించుకోవా? నువ్వు వర్గీకరణకు ఎందుకు అనుకూలంగా ఉంటున్నావు? మెజారిటీ ఎస్సీలు రాష్ట్రంలో వర్గీకరణ వ్యతిరేకిస్తున్నప్పుడు మెజారిటీ నిర్ణయాన్ని పాటించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ప్రతిపక్షాల మీద ఉందా లేదా?
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.